tenali Burripalem రోడ్లో గల మహాత్మా సేవా శాంతి ఆశ్రమానికి పెదరావూరు గ్రామానికి చెందిన షేక్ భాషా తన తండ్రి షేక్ హనీఫ్ పేరిట 1,00,000 రూపాయలను ఆశ్రమానికి అందించారు. ఆశ్రమానికి తమ వంతు దాతృత్వాన్ని చాటుకున్న భాషకు ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి కృతజ్ఞత తెలిపారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమానికి పెదరావూరుకు చెందిన షేక్ భాషా తన తండ్రి షేక్ హనీఫ్ జ్ఞాపకార్థం 1,00,000 రూపాయల చెక్కును వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారికి అందించారు. ఈ సందర్భంగా భాష మాట్లాడారు. ఆశ్రమం ద్వారా వజ్రాల రామలింగాచారి చేస్తున్న సేవలు కొనియాడుతూ తన తండ్రి పేరున 1,00,000 రూపాయల ఆశ్రమానికి ఇచ్చినట్టు తెలిపారు. దీనికి స్పందించిన వజ్రాల రామలింగాచారి దాత షేక్ బాషాకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ, సైదా, కోటేశ్వరరావు ఆశ్రమం వాసులు ఉన్నారు.
ఈ ఆశ్రమం గత 20 సంవత్సరాలుగా ధర్మకర్తల, ధర్మదాతల సహాయ సహకారంతో నిర్వహించబడుతుంది. ధర్మం రక్షిత రక్షిత, ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయటమే నిజమైన ధర్మం. వైద్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, అన్నప్రసాద వితరణలో కానీ. మరి ఈరోజు ప్రత్యేకంగా చెప్పాలంటే మొదటి ట్రస్ట్ బోర్డు షేక్ హనీఫ్ గారు, మా సోదరుడు, చాలా ధర్మదాతృత్వం కలిగిన వాడు. తను చేస్తూ ఇతరుల చేత వాడు చేయించినట్టు మహనీయుడు. హిందూ దేవాలయకు ఒక మహమ్మదీయుడు అయి ఉండి మహా మసీదులతో పాటు హిందూ దేవాలయం కూడా చేశారు. చాలా దాన ధర్మాలు చేశారు. అట్లాగే దేవి చౌక్ దగ్గర ప్రత్యేకంగా వంశపారపరంగా వచ్చేటట్టు చేశారు. ఇక్కడ వారి కుమారులు బాజీ, అసలు షేక్ భాష కానీ మేము బాజీ బాజీ అంటాము, కుమారుడు జానీ. మరి వీళ్ళిద్దరు కూడా ఈనాడు ఆశ్రమానికి డొనేషన్ ఇవ్వటానికి వచ్చారు. ఒక విషయంలో అడిగా, బాజీ నువ్వు కొంచెం డొనేషన్ ఇవ్వాలి ఆశ్రమాన్ని. అట్లా బాబాయ్, నేను అట్లా అంటే అట్లా. అంత విశాల హృదయం, 10 మంది సహాయ సహకారంతో ఉంటేనే ఆశ్రమం నడుస్తుంది. ఇది గొప్పవాళ్ళు రాజపోషకులు ఏర్పాటు చేయవలసిన ఆశ్రమం. అది గాంధీ మహాత్ముడు ఒక సామాన్య నన్ను ఎన్నుకొని చేస్తున్నాడు. దాతలు ఎంతోమంది సహాయం చేశారు. కానీ ఆశ్రమం షిఫ్ట్ అయిన తర్వాత కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము. అయినా కూడా గాంధీ మహాత్ముడు దయాదాక్షిణాలు ఉన్నాయి కాబట్టి ఆయన అనుగ్రహంతో మేము ముందుకు నడుస్తున్నాము. అట్లాగే మా ఇద్దరు కుమారులు వీళ్ళిద్దరు కూడా, వీళ్ళని కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేస్తున్నాం. ఎందుకంటే మా నాన్న స్థానంలో ఉండి ఆ సేవలు చేయడానికి హనీఫ్ గాని అనగానే హనీఫ్ కుమారులు బాజీ, జానీ, బాజీ కానీ జానీ కానీ వీళ్ళు కూడా సహృదయంతో ఇక్కడికి రావటము, వారి యొక్క విధానం నాకు చాలా సంతోషింది. వారికి గాంధీ మహాత్ముడు కస్తూర్బా గాంధీ గారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, వారు చేసే వ్యాపారంలో నిబద్ధత మరియు ప్రజాసేవలో తరించాలని, మంచి భవిష్యత్తు వారికి ఉండాలని, లక్ష్మీ కటాక్షం ఇప్పుడు కలిగింది ఇట్లాగే కొనసాగాలని కూడా కోరుకుంటున్నాను. మేము ఆశ్రమం కనుక మా మాతా కస్తూరిబా గాంధీ ఆశ్రమం భవిష్యత్తులో ఉత్తరవైపు కట్టే, ఒక్క నిమిషం, మాతా కస్తూరిబా గాంధీ ఆశ్రమం ఉత్తరవైపు కట్టే పరిస్థితుల్లో భాష కట్టాడు ఆ బిల్డింగ్ నెంబరు.
ఎప్పుడు వాయిస్ తీసుకుంటున్నాను చెప్పు.
ఈ ఆశ్రమంలో మా నాన్నగారు trust board member Sheikh Hanif గారు, దాని తరఫున నేను కూడా ఈరోజు దీంట్లో సేవలో పాల్గొనడానికి అన్నదానం కింద 1,00,000 రూపాయలుగా డొనేట్ చేసాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మా కార్యక్రమాలు చేస్తాము. గత 20 ఏళ్ళ నుంచి ట్రస్ట్ నడుపుతున్నారు రామలింగేశ్వర్ గారు, మా బాబాయ్. అన్ని డాక్యుమెంటేషన్ కూడా పక్కన పెట్టేసి సేవా కార్యక్రమంలోనే ఉన్నారు. లేకపోతే ఈ పార్టీ చాలా అభివృద్ధిలో వచ్చి ఉండేవాళ్ళు. అది పక్కన పెట్టేసి ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఆయన దారిలో మేము కూడా వస్తాము, ఇంకా బాగా చేస్తాం మేము కూడా.
Very good.